రైట్. మనం ఇకపోతే ఇది ఒకటి, ఇది ఒక కేసు. ఇప్పుడు జానీ మాస్టర్ సంగతి వస్తే మరి ఇలాంటివి ఇండస్ట్రీలో ఇంకా కూడా ముందుకు జరగొద్దంటే ఏమన్నా చర్యలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే నేషనల్ అవార్డ్స్ అనేవి తెలుగు ఇండస్ట్రీకి చాలా తక్కువ, అంటే చాలా కష్టపడితే కానీ ఇప్పుడిప్పుడే మన తెలుగు ఇండస్ట్రీని అందరు గుర్తిస్తున్నారు, పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చింది. కానీ సడన్గా ఇలాంటివి జరుగుతున్నప్పుడు మళ్ళీ వెనక్కి వేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలంటే ఎలాంటివి తీసుకోవాలంటారు?
అది ఖచ్చితంగా మనం పోరాట సాధించుకోవాలమ్మా. ఇది చిన్నగా అయ్యే పని కాదు, చాలా పెద్ద ఉద్యమం నడిస్తే తప్ప ఈ చట్టాలు రావు, మగాడికి రక్షణ అనేది రాదు. దానికి ఖచ్చితంగా దాని చాలా పెద్ద ప్రణాళిక అది. అది ఒక కనీసం ఒక 6 నెలల లోపల మనం ఏదైనా కనీసం ఒక చిన్న ఇటుక బెడ్ అయినా పెట్టగలమా ఈ నిర్మాణంలో, చిన్న కథలకైనా మనం కేంద్రంలో తీసుకురాగలమా అనేది చూడాలి. అదైతే ఒకటి ఉంది. బట్ ఈ జానీ మాస్టర్ కేసులో మాత్రం కొంత ఇప్పుడు దాకా నాకు అటువంటి డౌట్ లేదు, కానీ ఇవాళ నాకు ఖచ్చితంగా డౌట్ అయితే వచ్చింది. ఎందుకంటే కరెక్ట్గా ఇవాళ ఆయన బయటికి రావాలి.
అవును.
ఓకే, ఇవాళ ఆయన బయటికి రావాలి అండ్ ఇవాళ సాటర్డే సండేలు కాబట్టి జనరల్గా ఇలాంటి అనౌన్స్మెంట్లు రావు, మండే వస్తే వస్తుంది. బట్ ఇవాళ ఆయన బయటకు వచ్చేస్తే మండే ట్యూస్డే ఆయన బయట ఉండే అవకాశం ఉంది ఆయనకి. ఓకే, బట్ ఆయన బయటికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంతకన్నా ముందే అవార్డు క్యాన్సిల్ అయింది అని న్యూస్ రావాలి, అవార్డు క్యాన్సిల్ అయింది ఇంకా ఆయన లోపలే పెట్టారు.
దీంతో ఆయన లోపలనే ఉంటాడు.
అంటే ఆయన బయటికి రావడం ఇష్టం లేని వాళ్ళు ఆ హై లెవెల్లో నేషనల్ అవార్డు దగ్గర కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినంత హై లెవెల్ మనుషులు ఎవరున్నారమ్మా ఇక్కడ? వాళ్ళ మీద నా డౌట్ వస్తుంది ఇప్పుడు.
అసలు అంత చేయాల్సిన అవసరం ఏముంది? ఎన్నో జరుగుతున్నాయి.
అంత పగ ఏమన్నా ఉందా ఈయన మీద, అంత ఇదేమన్నా ఉందా? సో ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే ఇది అమ్మాయి మాత్రమే కాదు, ఈ అమ్మాయి వెనకాల ఎవరో ఉండి చేయిస్తున్నారు అనే డౌట్కి కూడా ఇక్కడ ఆద్యం వస్తున్నారు. ఖచ్చితంగా ఎవరో పెద్దవాళ్ళు వాళ్ళ హస్తంతోనే ఈ అవార్డుని ఆపేశారు అనే డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి అది కూడా ఆయన అసలు కంప్లీట్గా ఏ రకంగా యాంటిసిపేటరీ బెయిల్లో, ఇంటర్మ్ బెయిల్లో కూడా ఆయన బయటికి రాకూడదు అనేంత కచ్చి కట్టిన మనుషులు ఎవరు ఆయన మీద అనే డౌట్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎవరైతే జానీ మాస్టర్ వ్యవహారంలో ఆ అమ్మాయి ఉందో, ఆ అమ్మాయి అప్పుడు రాకుండా ఇప్పుడు రావడానికి కారణం కూడా ఇండస్ట్రీలో కొంతమంది ప్రముఖులు, కొంతమంది పెద్దల సహకారంతోనే మేము ఉన్నామన్న ధైర్యం ఇచ్చిన తర్వాత ఆమె ఇలాంటి ఒక స్టెప్ వేసిందని కొన్ని గతంలో కొన్ని ఎప్పుడైతే ఇది టాపిక్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచెల్లి ఆ పేర్లు కొంతమందివి వినిపిస్తున్నాయి. సో ఇవన్నీ ఒక చూసుకుంటే నిజంగానే వాళ్ళు ఉన్నట్టు ఉన్నారు, చేస్తున్నారు, ప్రీ ప్లాన్డ్గా చేశారు ఇదంతా అని అనిపిస్తుంది.
మ్యాపింగ్ జరుగుతుంటే కరెక్ట్గా అవును ఇది అక్కడికే సూచిస్తుంది అన్నట్టుగా అనిపిస్తుందేమో. బట్ లేకపోతే అంత హై లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి అవార్డు కూడా, నేషనల్ అవార్డు కూడా రాకుండా చేయగలిగిన మహానుభావులు ఎవరున్నారో అంత పెద్దలు, మరి వాళ్ళకి ఈయన జైలు నుంచి బయటికి రాకుండా ఉండాల్సిన అవసరం వాళ్ళకే ఉంది. ఈయన బయటకు వస్తే వాళ్ళకి సంబంధించిన లొసుగులు ఏమన్నా బయట పెడతాడని చెప్పి వీళ్ళకి ఏమన్నా భయంగా ఉందా? జానీ మాస్టర్ బయటకు వస్తే ఎవరి డొంక కదలబోతోంది?
అవును.
జానీ మాస్టర్ బయటకు వస్తే ఎవరికి అక్కసు, ఎవరికి ఆయన రాకుండా ఉండాలని వాళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు? ఇంత పెద్ద కుట్ర అంటే ఆఖరికి నేషనల్ అవార్డు కూడా ఆపేసి అయినా సరే ఆయన జైల్లోనే ఉండేట్టు చేయడానికి చేసే కుట్ర ఎవరు చేస్తున్నారని తెలియాలి. ఖచ్చితంగా లాగాలి మనం వీళ్ళందరినీ బయటకి.
అండ్ ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు కదా, ఇప్పటివరకు మనం చూస్తే మీరు రాజ్ తరుణ్ కేసులో ఫస్ట్ బయటకు వచ్చేసి ఒక అబ్బాయికి సపోర్ట్ చేసి అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు హర్ష సాయి, ఇప్పుడు జానీ మాస్టర్ మాట్లాడుతున్నారు. ఇవన్నీ మాట్లాడుతుంటే మీరు పురుష పక్షపాతి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ నిజంగానే ఒక అమ్మాయి నిజంగానే ఒక అబ్బాయి వల్ల నష్టపోతుందంటే మీరు అమ్మాయి కూడా అంతే సపోర్ట్ చేస్తారా?
నష్టపోతుంది కదమ్మా, ఇవాళ సుమలత నష్టపోతున్నారు కదమ్మా, అక్కడ రాజధర్మ దాంట్లో ప్రీతి నష్టపోలేదమ్మా. మరి వాళ్ళ వెనకాల నేను కనబడలేదా మీకు ఈరోజు?
కానీ ఎక్కువ మీరు
నేను రాజ్ తరుణ్ వెనకాల ఎప్పుడన్నా చూసారు మీరు నన్ను? ఆ రోజు ఫంక్షన్లో ఒకసారి అప్పుడు కలిసాను తప్ప ప్రీతి వెనకాల నిలబడ్డాను నేను. ఆ అమ్మాయి చేసుకోలేదని చెప్పి ఆ అమ్మాయితో పాటు సైబరాబాద్ పోలీస్ స్టేషన్కి, నార్సింగ్ పోలీస్ స్టేషన్కి, అన్ని పోలీస్ స్టేషన్కి నేను ఆ అమ్మాయికి ధైర్యం చెప్పడం కోసం నేను వెనకాల నించున్నాను. ఆ అమ్మాయి వెళ్ళని తెలియదు రాదు అంటే చిన్నపిల్ల, నేను నిలబడ్డాను అమ్మాయి వెనకాల. రాజ్ తరుణ్ వెనకాల ఏ రోజు నేను అంతసేపు కూడా నిలబడలే. సుమలత గారు మరి ఆవిడని కూడా సంప్రదించడానికి ట్రై చేశాను, ఆవిడ డిప్రెషన్లో ఉందని చెప్పి తెలిసి ఇంకా తర్వాత ఆవిడ ఎక్కువ వెళ్ళలేదు. బట్ ఆయన శ్రేయోభిలాషులు వాళ్ళతో కూడా వర్క్ చేస్తున్నాను. బట్ నేను పోరాడుతున్న జానీ మాస్టర్ కన్నా సుమలత గారి 3 ఏళ్ల పాప గురించే నా బాధ ఇంకా చెప్పాలంటే. నాకు 3 ఏళ్ల కూతురు ఉంది. మరి ఆ 3 ఏళ్ల కూతురు ఎంత ఆవిడ భవిష్యత్తు గురించి ఆలోచించరా వీళ్ళు? ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళు కనబడట్లేదా? ఆ అమ్మాయికి తీసుకెళ్ళి నా దాంట్లో ఛాన్స్ ఇస్తాను, ఏది నా ఫ్యూచర్ సినిమాల్లో నేను ఛాన్స్ ఇస్తానని అన్న హీరోలు కానీ ఎవరన్నా కానీ, మరి 21 ఏళ్ల అమ్మాయి కనబడుతుంది, 3 ఏళ్ల పసిపాప వాళ్ళ నాన్న లేక ఇబ్బంది పడుతుందన్న విషయం మీకు కనిపించట్లేదా?
అవును.
అది మీకు అర్థం కావట్లేదా? ఆ కూతురికి వాళ్ళ తండ్రి ప్రేమను దూరం చేయడానికి ఆఖరికి నేషనల్ అవార్డు కూడా రద్దు చేయడానికి ట్రై చేస్తున్నారే, ఆ పెద్ద మనుషులకి వీళ్ళ బాధలు కనిపించట్లేదా? చాలా దారుణం అది. నేను వీళ్ళ కోసం పోరాడుతున్నాను. మగాడు అంటే మగాడు కాదమ్మా, మగాడు అంటే ఫ్యామిలీ. మగాడికి చెల్లెలు ఉంటుంది, అమ్మ ఉంటుంది, కూతురు ఉంటుంది, వీళ్ళందరూ కూడా ఆయన కోసం వెయిట్ చేస్తుంటారు ఇళ్లలో. వాళ్ళ బాధ ఇంకా ఎక్కువ ఉంటుంది వీళ్ళకన్నా. ఈవిడ కోసం ఏడ్చే వాళ్ళు ఎంతమంది, ఈయన కోసం ఏడ్చే వాళ్ళు ఎంతమంది. ఈయన వల్ల ఒక కుటుంబం నిలబడాలి అక్కడ.
అవును.
ఆవిడకి ఆవిడ కెరీర్ ఉంది, ఇప్పుడు ఎక్కడో చోట జాబ్ చేసుకుంటూనే ఉంది, ఆవిడకి ఏం నష్టం వచ్చింది? ఆవిడ ఇంకా ఎక్కడో చోట కొరియోగ్రఫీ చేసుకుని ఆవిడ సంపాదించుకుంటుంది. మరి ఈ వీళ్ళ బతుకులేంటి? వీళ్ళ స్కూల్ ఫీజులు ఎవరు కడతారు? ఆవిడ ఒక్కతే పాపం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే ఆవిడ కదా అసలు బాధితురాలు. కేసులు పెట్టిన వాళ్ళు శుభ్రంగా స్టార్ హోటల్స్లోనూ లేకపోతే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ శుభ్రంగా ఉంటున్నారు. ఈ హర్ష సాయి కేసులోను ఈ కేసులోను కూడాను వీళ్ళు దాక్కుని పరిగెత్తుకొని పారిపోయి వీళ్ళ ఫ్యామిలీలు అందరూ కూడా బెయిల్ కావడానికి ముప్పు తిప్పలు పడుతున్నారు. వీళ్ళ అమ్మ వీళ్ళ చెల్లెలు వీళ్ళ గురించి ఆలోచించరా మీరు? వాళ్ళకి వాళ్ళ ఆడవాళ్ళు కదా, నా కొడుకు ఏమైపోతాడన్న ఆ తల్లి వేదన మీకు కనిపించట్లేదు? ఆవిడ ఆడది కదా.
ఇప్పుడు వీళ్ళందరూ
ఆడవాళ్ళ బతుకులట, ఆడవాళ్ళ బతుకులు, మగాళ్ళ బతుకులు కుక్కల్లాగా కొడుతున్నారు. కుక్కల్లాగా ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం, ఫుట్బాల్ లాగా ఆడుకుంటున్నారు. అడుగుతుంటే మళ్ళీ నా నోరు మూయించడానికి ఇట్లాంటి కేసులను పెడుతున్నారు.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారని మీ మీ మీద కూడా కక్ష పట్టి ఇట్లా కేసులు పెడుతున్నారంటారా?
ఒక ఉద్యమంలోకి దిగిన తర్వాత ఒక కాజ్ కోసం ఇవన్నీ చూస్తాం ఖచ్చితంగా.
ఎందుకంటే రేపు మీకు కూడా ఫ్యామిలీ ఉంది, మీకు కూడా ఇప్పుడు చూసాం, మీకు కూడా పిల్లలు ఉన్నారు.
అవును, నేను ఆల్రెడీ చెప్పా, ఇప్పుడు ఒకవేళ పోయినా జైలుకి పోయినా ఇటు ఒక ఉద్యమంలో పోతే దానికి గర్వపడతాను నేను. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినప్పుడు ఆయన జైలు చూశారు, అన్నీ చూశారు. దానికి ఎవడు బాధపడ్డాడు? ఒక దొంగతనాలు చేసో, లిక్కర్ కేసులో కుంభకోణం చేసో, లేకపోతే పింపు పని చేసి అక్కడ ఇక్కడ వాళ్ళ పెద్దవాళ్ళకి ఆడవాళ్ళని సప్లై చేసి ఇట్లాంటి కేసులు పోతే తూ అని వస్తారు. ఒక ఉద్యమం కోసం పోరాడుతుంటే పెడుతున్నారు, తెలుస్తుంది కదా కేసులు క్లియర్ కట్గా ఎందుకు పెడుతున్నారు, పోతా
మరి ఈ దారిలో ఎన్నో ముళ్ళులు ఉండబోతున్నాయి. మరి వాటి అన్ని అవి గుచ్చుకుంటుంటే తట్టుకొని నడిచే శక్తి ఉందా?
ఉంటాయి.
అంటే ఆఖరి వరకు మరి అక్కడ ఆ స్టెప్ వరకు నడవాలి, ఓకేనంటారా? లేకపోతే మధ్యలో ఎక్కడైనా ఆగిపోయే పరిస్థితులు ఉన్నాయా మరి
ఆ మధ్యలో ఆగిపోయే పరిస్థితి కూడా ఉంటుందమ్మా.
ఉంటుందంటారు?
ఉన్నప్పుడు కనుక నాకు ప్రజల సపోర్ట్ ఉంటే, ఒకవేళ నేను నిజంగానే ఒకరోజు జైలుకి వెళ్ళి ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఒకరోజు జైలుకి వెళ్ళినప్పుడు శేఖర్ చేస్తుంది కరెక్ట్, ఆయన ఎందుకు జైల్లో పెట్టారని చెప్పి ఎవరన్నా ఒక్క 10 మంది వచ్చి అడిగితే నా కోసం నేను జీవితాలను పోరాడతాను. లేదనుకోండి, నేను చేస్తున్న కాజులోనే అర్థం లేదు, అందరూ బాగానే ఉన్నారు, అందరూ హాయిగా ఉన్నారు, నేను పోరాడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను కామ్గా ఉంటాను.
అంటే ఇప్పటివరకు చూసుకుంటే మీకు సపోర్ట్ దొరికింది అనుకుంటున్నారా, దొరకలేదు అనుకుంటున్నారా?
దొరికిందని అనుకుంటున్నాను. నా కామెంట్స్ రూపంలో కానీ, బయట వస్తున్న సపోర్ట్ కానీ, ఈ ఒక్క లాయర్ ఇట్లా పెట్టుండొచ్చు, 10 మంది లాయర్లు నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే మీరు ఎంచుకున్న దారి ఏదైతే ఉందో చాలా వరకు మహిళలకి అగనెస్ట్ అనిపిస్తుంది చాలా వరకు.
లేదమ్మా, అస్సలు కాదు, నేను అదే చెప్తున్నాను.
అంటే మీరు అంటుండ్రు, మీరు మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో
మహిళలకి అగెనిస్ట్ అంటే నేను చెప్తా, మహిళలకి 493 చట్టాన్ని రద్దు చేయండి, మహిళలకి 68 చట్టాన్ని రద్దు చేయండి, మహిళలకి ఈ రకమైన ప్రివిలేజ్ ఇవ్వకండి అని చెప్పి నేను అడగట్లా. ఆ వెసులుబాటు మగాడికి కూడా ఇవ్వండి. ఇప్పుడు ప్రేమించాను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక అమ్మాయి కనుక వెళ్ళిపోతే మగాడికి ఎందుకు ఆ అమ్మాయి మీద కేసు పెట్టే అవకాశం లేదు? అమ్మాయికి మాత్రమే ఎందుకు అవకాశం ఉంది? అబ్బాయి వెళ్ళిపోతే అబ్బాయిది మనసు కాదా? అబ్బాయి కూడా ఇవ్వండి అవకాశం, అమ్మాయికి తీసేయండి అని అన్నట్ల అబ్బాయికి కూడా అవకాశం ఇవ్వండి అని అంటున్నాను.
అంటే
సో ఇది ఎగనిస్ట్ కాదు, మగాడి కోసం, అమ్మాయికి ఎగనిస్ట్ కాదు. అర్థమైందా?
అంటే ఇక్కడ ఏమవుతుందంటే అందరు ఆడవాళ్ళు అట్లా ఉండరు. చాలా మంది ఆడవాళ్ళు ప్రేమించిన వ్యక్తి కోసం చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
అండ్ మనం చూస్తుంటే కోల్కతా కేసు ఏదైతే ఉందో ఇవన్నీ చూసిన తర్వాత పురుష పక్షపాతిగా మాట్లాడుతున్నారు శేఖర్. నేను కొన్ని విన్నాను సార్, నేను పర్సనల్గా ఏంది ఈయన పిచ్చోళ్ళలాగా మొగోని కోసం పోరాటం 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 అంటున్నారు, ఆడవాళ్ళు ఎంతమంది సఫర్ అవుతున్నారు ఈయన చూస్తున్నారా, ఇది సెలబ్రిటీ ఫేమ్ కోసం ఇవన్నీ చేస్తున్నారు అని కూడా అంటున్నారు. మరి దీని మీద ఏమంటారు మరి?
అంటే అమ్మా, ఆడవాళ్ళు సఫర్ అవుతున్నారంటే మీకోసం మీడియా మొత్తం ఉంది, ప్రపంచం మొత్తం ఉందమ్మా. ఓకేనా? మీరు వెళ్ళి ఒక్కసారి బయట ఒక్క అరుపరిస్తే 10 మంది మగాళ్ళు వస్తారు మీకు సపోర్ట్గా. ఒక మగాడు అరవమనండి, ఎవరు వస్తారు? ఒక శేఖర్ బాషా వస్తాడు. సో ఆ సపోర్ట్ కూడా తీసేద్దాం చూస్తున్నారా? నేను అడిగేది అదే. ఆడవాళ్ళకి ఇవాళ సమాజం సపోర్ట్ ఉంది, మీడియా సపోర్ట్ ఉంది, చట్టాల సపోర్ట్ ఉంది, పోలీస్ సపోర్ట్ ఉంది. మగాడికి ఎవడున్నాడు? మగాడు గుళ్ళో గంట కుక్క. ఇదే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్.
వాడి వాదన తరపున కూడా వినకూడదు అని ఎట్లా చేస్తారు? అంటే వాడి గోడు కూడా వినండి అని చెప్తున్నాను తప్ప ఆడవాళ్ళకి ఉన్న సపోర్ట్ నేను ఆడవాళ్ళకి సపోర్ట్ చేయొద్దని నేను అనట్లా, ఖచ్చితంగా కాదు. బట్ వీడి బాధ కూడా వినండి అంటున్నాను నేను.
మీకు ఇప్పుడు ఏదైతే చేస్తున్నా మీకు థ్రెట్ ఉందని అనిపిస్తుందా లేకపోతే ఏంటి అసలు?
అమ్మ ఇవన్నీ నేను చూడడం కాదు, దెబ్బలు కొట్టించుకొని హాస్పిటల్కి వెళ్ళిన కాదు. అయినా నేను ఆగలేదంటే ఇప్పుడు నా ఉద్దేశం మీకు ఇంకా అర్థం కాకపోతే అంతే, వీడు ఆగేవాడు కాదు, ఈ కేసులతోటి రౌడీలతోటి నన్ను ఆపలేరు అంతే
మొత్తానికైతే రైట్. మొత్తానికైతే మీరు కేసు వేద్దామని డిసైడ్ అయిపోయారు వాళ్ళ మీద.
అంతే. నేను వేస్తానో వేయనో అది వేరే విషయం, బట్ పోరాటం అయితే ఆగదు అంతే.
Right sir, right sir, right.